హలో ఫ్రెండ్స్, ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ ఉండింది, ఒకటే వచ్చింది హాఫ్ కేజీకి. ఫ్రెష్గా ఉందండి. కోస్తుంటేనే దానిలో ఉన్న రసం అంతా ఇలా వస్తుంది. సో బీట్రూట్ ఫ్రైకి ముఖ్యంగా బీట్రూట్ కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకుందాము. దానికి కొంచెం ఆయిల్ అండి, ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది, అందుకే నాన్ స్టిక్లో వేసాను. మేము గానుగ దగ్గర తెచ్చుకున్నామండి నూనె. ఇక్కడ కేఆర్పురం దగ్గర ఒక గానుగ ఉంటుంది, అక్కడ తెచ్చుకున్నాము నూనె. చాలా బాగుందండి. కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, అడ్రస్ కూడా చెప్తాను. ఆయిల్ అయితే చాలా బాగుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకునేసి తిరుగుమాత గింజలు వేసుకొని పసుపు వేసుకోవాలి. బీట్రూట్లోకి పసుపు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆ స్మెల్ ఉంటుంది కదా, అది పోగొడుతుంది, బాగుంటుందండి. పసుపు వేసుకో పసుపు వేసుకోకపోతే నాకేం నచ్చదు, పసుపు వేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి బీట్రూట్ వేయాలి. చూడండి, వాటర్ అది ఫ్రెష్గా ఉండేటప్పటికి చాలా ఎక్కువ వాటర్ వాటర్గా ఉండింది. సో ఆ స్మెల్ అంతా పోవడానికి ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా వీటిని ఫ్రై చేయాలండి ఆయిల్లో. అప్పుడు దానిలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత సాల్ట్ వేసేసి కలిపి అప్పుడు మూత పెట్టుకోండి. ఈ ఫైవ్ మినిట్స్లో ఏంటంటే కొంచెం వాటర్ వస్తాయి కదా, అవన్నీ కొంచెం ఆ స్మెల్ ఆవిరి రూపంలో బయటికి పోతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది బీట్రూట్ అనేది. మనం ఆయిల్ మాత్రం చాలా తక్కువ వేసాము. చిన్నపిల్లలు ఒక I mean ముందు పోస్తారు కదండి చిన్నపిల్లలకి ఆ సిరప్, అంత మూతలోనే వేసాను నేను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ బీట్రూట్ ఫ్రైకి ఒకరికి సరిపోతుందండి ఇది, అంతే. ఇది వేగేటప్పటికి కొంచెమే అవుతుంది. చూడండి, వే ఉడికింది ముక్క అయితే. ఇది వేగాలి ఇంకా. మూత పెట్టుకునేసి సిమ్లో ఒక పది నిమిషాలు ఇలా పెడితే వేగుతుంది. సో మనం ఇప్పుడు ఉప్పు పచ్చిమిర్చి వేసాము అంతే, ఏం వేయలేదు దీనిలో. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, అడుగు కూడా అంటలేదు, ఎందుకంటే నాన్ స్టిక్ కొంచెం వేసినా కానీ ఆయిల్. దించే ముందు ధనియా ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసుకుని దించుకోవడమే అండి. ఉప్పు కారం ధనియాల పౌడర్ మాత్రమే వేసాము ఇందులో, ఏమీ అవసరం లేదు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అది కావాలంటే, నంబర్ కావాలంటే ఆయిల్ వాళ్ళది నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching.